రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష విజయవంతం కావాలని కోరుకుంటూ తుని లో జనసేన నాయకులు పాదయాత్ర నిర్వహించారు. దీనికి మద్దతు తెలిపిన కూటమి నాయకులు కాకినాడ జిల్లా తుని పట్టణం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారిన తిరుపతి లడ్డు ప్రసాదం అపవిత్ర వివాదంపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష సఫలం కావాలంటూ తుని లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులు అర్చన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తుని మండలం ఎస్ అన్నవరం వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి పాత బజారు వీధి వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు పాదయాత్ర చేపట్టిన కూటమి నాయకులు, జనసేన పార్టీ నాయకులు, ప్రముఖ న్యాయవాది బోనం చిన్నబాబు, తెలుగుదేశం నాయకులు సుల్ల లోవరాజు, జనసేన నాయకులు దండెం రామకృష్ణ, బీజేపీ నాయకులు నారాయణాచార్యులు, అద్దెపల్లి బాలాజీ, మొగసాల శ్రీనివాస్, గిడ్డమూరి సురేష్, రాజబాబు, రేఖవాణిపాలెం పంతులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తిరుపతి లడ్డూ ప్రసాదం అపవిత్రం జరిగిందనే ఒక మెయిన్ ఉద్దేశంతో జనసేన రాష్ట్ర అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేయడం జరుగుతుంది. మరి దానికి మద్దతుగా రాష్ట్రంలో చాలా గ్రామాల్లో, చాలా చోట్ల ఆయన దీక్ష సఫలం కావాలని, ఆయన కోరిక నెరవేరాలని ఆ ఉద్దేశంతో మరి ఇలాంటి సంఘీభావాలు తెలపడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు తుని నియోజకవర్గంలో మా జన సైనికుల ఆధ్వర్యంలో, అలాగే టీడీపీ నాయకులు, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. అన్ని మతాలను సమాన దృష్టితో చూడడమే సనాతన ధర్మాన్ని చెప్పినటువంటి ఏకైక దమ్మున్న నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఎందుచేతంటే మన ధర్మం మన ధర్మం అని చెప్పి ఇంట్లో కూర్చొని ప్రతి ఒక్కరు మనం చెప్పుకుంటాం. ఒక సంఘటన జరిగినప్పుడు బయటకు వచ్చి ఇది సనాతన ధర్మం, ఇక్కడ తిరుపతి మహాప్రసాదం కల్తీ జరిగింది, లడ్డూ ప్రసాదం, అది కేవలం ప్రసాదం కాదు, కోట్లాది మంది భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పవిత్రత అది మహాప్రసాదం అనేది. అది ఒక్క ప్రసాదం కింద చూడొద్దు దయచేసి. అంచేత ఇలాంటి విషయాల్ని సమయ సందర్భం వచ్చినప్పుడు, ఇలాంటి విషయాల్లో చెడు జరిగినప్పుడు ఒక హిందువుగా ముందుకొచ్చి అన్ని మతాలను సమాన దృష్టితో చూడడమే సనాతన ధర్మం లక్ష్యం అని చెప్పి ఇలాంటి పవిత్రతలు మరి ఎప్పుడు కూడా ఏ మతంలోనూ జరగకూడదని చెప్పి ఈరోజు ఆయన చాలా నిష్కల్మషంగా దేశం బాగు కోసం ఆయన దీక్ష చేయడం జరుగుతుంది. అలాంటి వ్యక్తికి మనం మద్దతు పలికినట్లయితే అది ఆయనకు పలికినట్లు కాదు, మన మతాన్ని సంరక్షించుకోవడం కోసం చేసే మద్దతు ఇది. అంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారి కోసం కాకుండా దేశ సంరక్షణ కోసం అన్ని మతాలు బాగోవాలంటే ఇలాంటి ఏ మతం మీదన్నా ఇలాంటివి వచ్చినప్పుడు అందరం కలిసి పోరాటం చేసినప్పుడే ఆ సమాజం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు ఇక్కడ చేపట్టిన ఈ దీక్ష మేమంతా కూడా పాదయాత్రగా వెళ్ళి పాతబజారు వీధి వెంకటేశ్వర గుడి వరకు వెళ్ళి అక్కడ అందరం కూడా అక్కడ కూడా పూజా కార్యక్రమం ముగించుకుని అక్కడితో ఆపుదామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
డిప్యూటీ సీఎం గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని రక్షించడం కోసం ఈ తిరుపతిలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కల్తీ వ్యవహారాన్ని ఈరోజు బయటికి తీసుకొచ్చి దాన్ని సంప్రోక్షణ చేయాలని చెప్పేసి దీక్ష పూనారు. ఆయన మద్దతుగా తుని నియోజకవర్గ జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ సభ్యులందరం కూడా మద్దతుగా, ఆయన మద్దతుగా ఆయన ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎన్నో చేయాలి, భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేసి ఒక హిందూ ధర్మాన్ని కాపాడాలని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
నమస్కారం అండి. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి నేతలైన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులకు, జన సైనికులకు, వీరమణులకు అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, శ్రీవారి లడ్డు ప్రసాదం ఫుడ్ అడల్ట్రేషన్ జరిగింది. సో ఆనాటి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్స్ ఏ విధంగా దాన్ని అపవిత్రం చేశారో మనం అందరం చూస్తున్నదే. దానికి వెంకటేశ్వర స్వామిని క్షమాపణ కోరుతూ వారి తరపున మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టినారు. మనందరికీ తెలిసిన విషయమే అది. అయితే మనకి శ్రీ పవన్ కళ్యాణ్ గారి రూపంలో మతంతో సంబంధం లేకుండా ఇటు సనాతన ధర్మం కానీ, అటు క్రిస్టియానిటీ కానీ, ఇటు ఇస్లామిజం కానీ ఎక్కడ ఏ విధమైన పొరపాట్లు జరిగినా, తప్పులు జరిగినా ఆయన ఎదురొచ్చి ముందొచ్చి ఆ అన్యాయాన్ని ఖండిస్తూ అందరికీ న్యాయం జరిగేలాగా మతాలకు అతీతంగా ఈరోజు సనాతన ధర్మం జరిగింది, రేపు క్రిస్టియానిటీకి జరగవచ్చు, ఎల్లుండు ఇస్లామిజం జరగవచ్చు. సో అలాంటి ఏ విధమైన తప్పు పొరపాట్లు భవిష్యత్తులో జరగకుండా ఉండేలాగున, ఒక అందరికీ ఒక గుణపాఠంగా ఉండేలాగున ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ పూజలు సంప్రోక్షణ అంతా చేస్తూ దానికి ప్రాయశ్చిత్తం కోరుతూ జరుగుతూ ఉంది. దానికి సంఘీభావంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఈ దీక్ష సఫలత కావాలని, మన ఆంధ్ర నుంచి తెలుగువారు అందరూ కూడా ప్రతి చోట నుంచి ఇండియా మొత్తం దేశంలోనే ప్రతి ఒక్కరూ కూడా ఈ దీక్షలో పాల్గొంటూ పవన్ కళ్యాణ్ గారి సంఘీభావం తెలపడమే కాకుండా మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం మన బాధ్యతగా ఈ దీక్షలో పాల్గొంటూ మరొకసారి ఇలాంటి పొరపాట్లు జరగకుండా ఉండేటట్టుగా మనందరూ కూడా అందరికీ తెలియజేయడానికి ఇది ముఖ్య ఉద్దేశం. కాబట్టి శ్రీ పవన్ కళ్యాణ్కి ఈ క్రమంలో మేము వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక్కడ హాజరైనటువంటి తెలుగుదేశం, జనసేన, మన బీజేపీ నాయకులందరికీ కూడా ఈ కార్యక్రమం పాల్పంచుకున్నందుకు, మన నల్లం వాసు గారికి సహకరిస్తున్నందుకు, అదేవిధంగా అందరికీ సహకరిస్తున్నందుకు ముఖ్యమైన నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
సార్, మైక్ మీరు ఆ పక్కన.
గత ప్రభుత్వంలో టీటీడీ మన తిరుపతి దేవస్థానం బోర్డు పరిపాలనలో జరిగిన అవకతవకలను బయట పెట్టే సందర్భంలో మహాప్రసాదమైన మన దేశంలో ఉండే హిందువులందరూ కూడా, ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా ఎంతో పవిత్రంగా పూజించే వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని, లడ్డూ ప్రసాదానికి అపవిత్రం జరిగిందని, అందులో కల్తీ వస్తువులు కలిపారని మనకు ఇప్పుడుండే కూటమి ప్రభుత్వంలో బయటకు వస్తే దానివల్ల చాలా మంది హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక టీటీడీ బోర్డులో జరిగిన అవకతవకలు అన్నీ ఒక్కొక్కటి కూడా వెలుగులోకి వస్తున్నాయి. అందులో భాగంగా లడ్డూ ప్రసాదం కల్తీ జరిగిందని కోట్లాది మంది హిందువులు, కోట్లాది మంది భారతీయులు, విదేశాల్లో ఉండే భారతీయులు అందరూ కూడా ఎంతో మనోభావాన్ని చెందుతున్నారు. ఎందుకంటే ఇంతకాలమా ఇటువంటి కల్తీ జరిగిన ప్రసాదాన్ని మనకు తెలియకుండానే భుజించామా శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం కింద అని ఎంతో మంది బాధపడుతున్నారు. అదే సందర్భంలో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రక్షాళన దీక్ష అంటే ఎటువంటి విఘాతం జరగకుండా దైవానికి నివేదించే ప్రసాదాలకి ఎటువంటి లోపాలు జరిగినా సరే శాంతి యాగాలు, శాంతి దీక్షలు చేస్తారు. అటువంటి భాగంలో సందర్భంగా మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఈ రోజున అంటే నిన్నటి నుంచి దీక్ష చేసినట్టున్నారు. అందులో భాగంగా తునిలో కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైన బీజేపీ, టీడీపీ, జనసేన అందరూ మిత్రులు కూడా, వీర మహిళలు, టీడీపీ మహిళలు, బీజేపీ మహిళలు, అందరూ కార్యకర్తలు కూడా ఎంతో మనోభావాలు చెంది ఈ రోజున ఈ పాత సూరవరంలో ఉండే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి పాత బజార్లో ఉండే వెంకటేశ్వర గుడి వరకు పాదయాత్ర చేపట్టాం. ఎందుకంటే హిందూ మనోభావాలకు దెబ్బ కలిగినప్పుడు ప్రతి హిందూ కూడా వాళ్ళకి ముందుకొచ్చి ధైర్యాన్ని నింపి అటువంటి తప్పులు జరగకుండా కూడా మనం కార్యక్రమాలు చేపట్టాలి. ధన్యవాదాలు.
ఎడిట్ చేశానమ్మా. Main important part.
ఓం నమో ప్రసన్న వెంకటేశ్వర స్వామి నమః. ఇంకా మీరు అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలుగా తిరుమల దర్శనానికి వెళ్ళిన భక్తులందరూ కూడా చాలా అసంతృప్తితో వస్తున్నారు. అక్కడ వసతులు కానీ అన్నప్రసాదం కానీ ఏవి కానీ బాగులేవని. ఇదే సందర్భంలో ఒక్కసారి తిరుమల లడ్డూలో కల్తీ గురించి వార్త వచ్చిన వెంటనే సభ్య సమాజం యావత్తు నిర్ఘాంతపోయింది. ఎందుకంటే తిరుమల వెంకటేశ్వర స్వామి కానీ తిరుమల లడ్డు కానీ అందరూ అనుకున్నట్టుగా ఒక హిందువులకు సంబంధించిన యావత్ ప్రపంచం ఆయన భక్తులు ఉన్నారు, అన్ని మతాల్లో ఉన్నారు, అన్ని కులాల్లో ఉన్నారు. కాబట్టి ఇటువంటి ఒక తప్పు మనిషి అనేవాడు తప్పు చేస్తాడు, తప్పు చేశాక క్షమాపణ అడుగుతాడు. కానీ విశృంఖలత్వం పెరిగిపోయి నేనేమిటి దేవుడు ఏమిటి అనే తరహాలో వెళ్ళిన గత పాలకులు ఎంత అపచారాలు చేసినా సరే వాటి కోసం నిర్మూలన కోసం పవన్ కళ్యాణ్ గారు ఒక దీక్ష, ప్రాయశ్చిత్త దీక్ష చేస్తే దాని మీద కూడా హేళనలు దూషణలు చేస్తున్నారంటే హిందూ తత్వం అంటే అదొక మతం కాదు, జీవన విధానం, వసుదైక కుటుంబం అంటే మనుషులు, పశువులు, పక్షులు, మృగాలు అన్ని జీవించేదే. అటువంటి కుటుంబం మన మతాన్ని మనం గౌరవిస్తూ పరమహత సహనం పాటించేదే హిందుత్వం. దాన్ని నిర్మూలన చేసి ఏ శక్తినైనా వదులుగా నిర్మూలించడానికి ఈ దేవుడిచ్చిన దేహం ఇది, దీన్ని త్యజించడానికి కూడా మనం సిద్ధం కావాలని కోరుకుంటూ జై హింద్.